వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి పార్టీ నాయకులందరూ కూడా నా హృదయపూర్వక అభినందనలు. అలాగే ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశము ముఖ్య ఉద్దేశము, గత 3 రోజుల నాడు ఇరువురులో వైసీపీ నాయకులు ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఆ సమావేశంలో ఎక్స్ మినిస్టరు, మన వైసీపీ ఇన్ఛార్జి, మన నాయకులు, వైసీపీ జిల్లా నాయకులు, తాలూకా నాయకులు అందరూ కూడా, మండల నాయకులు అందరూ కూడా అక్కడికి సమావేశమయ్యి వాళ్ళ మీటింగ్ని వాళ్ళు బాగా జరుపుకొని, వాళ్ళు గత 1.5 సంవత్సరం నుంచి కూడా వాళ్ళు కొంచెం నిద్రావస్థలో ఉన్నారు కాబట్టి వాళ్ళ మీటింగ్ వాళ్ళు పెట్టుకొని వాళ్ళ క్యాడర్ని వాళ్ళు ఉత్సాహపరచుకోవటము మంచి విషయమే. వాళ్ళ క్యాడర్లకి ధైర్యం చెప్పుకునేంతవరకు వాళ్ళు మీటింగ్ పెట్టుకోవటం తప్పు లేదు. కానీ తెలుగుదేశం పార్టీ తప్పు చేస్తుంది, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీల్ని నెరవేర్చడం లేదనేది మాత్రము అసలు వైసీపీ పార్టీ అనేది పుట్టకలోనే అది అసలు అటువంటి పార్టీతో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో పోరాడుతుందంటే వాస్తవంగా నాలాంటి వాడికైతే అసలు మనసు చచ్చిపోతుంది. ఎవరికైనా ఒక ఆపోజిట్ వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి మనలాంటి క్వాలిటీస్ ఉండి, మనలాంటి లక్షణాలు ఉండి ఈ రాష్ట్రం కోసం కానీ ఈ ప్రజల కోసం కానీ పోరాడితే అది ఒక రాజకీయ పార్టీ అంటది. పూర్వం రాజకీయ నాయకుడు అనే వ్యక్తి గ్రామంలో పెద్దరికం ఉండి రాజకీయాలు చేసి గ్రామ అభివృద్ధికి కానీ ఎక్కడన్నా ఏదన్నా అన్యాయం జరిగితే ఆ నాయకత్వానికి పోయి అందరూ కూడా వాళ్ళ సమస్యని విన్నవించుకొని అక్కడ పని చేయించుకునేవాళ్ళు. కానీ దురదృష్టం చేస్తూ ఈ వైసీపీ పార్టీ అవినీతిలో పుట్టి అవినీతిలో పెరిగి ఈ రోజు రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా అవినీతిమయం చేసే పార్టీ వైసీపీ పార్టీ. దానికి అధ్యక్షులు ఆ జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఏ రోజైనా ఒక విషయం మీద ఎవరైనా ప్రతిపక్షంలో కానీ ఒక మాట మాట్లాడితే దానికి కౌంటర్ ఇస్తే సమాధానం చెప్పే సత్తా లేని పార్టీ వైసీపీ పార్టీ, అసెంబ్లీలోకి పోలేని పార్టీ. ఆ పార్టీ నాయకులు అన్ని కుంభకోణాలలో కూడా రాష్ట్రంలో 154 సీట్లు ఇస్తే 11 సీట్లకి పరిమితమైన పార్టీ అంటే గత 5 సంవత్సరాలలో ఆ పార్టీ ఎన్ని కుంభకోణాలు చేసి కూడా రాష్ట్రంలో అంత దిగజారి 11 సీట్లు వచ్చి ప్రతిపక్ష హోదా లేకుండా కూడా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే నేను అసెంబ్లీకి వస్తాను, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే నేను అసెంబ్లీకి వస్తానను. ఏంది నీకు ప్రతిపక్షం ఇచ్చేది? ఈరోజు రాజ్యాంగంలోనే 1/10 ఉంటేనే నీకు 18 మంది శాసనసభ్యులు ఉంటేనే నీకు ప్రతిపక్ష హోదా ఇస్తారు. నీకు అయ్యా నీకు ప్రతిపక్ష హోదా లేదు, నువ్వు రా శాసనసభకి, నీకు మేము మైక్ ఇస్తాము, నువ్వు అన్నిటి మీద మాట్లాడాలంటే అబ్బా నీ దగ్గరికి మేము రావయ్యా శాసనసభలో, నువ్వు ఒక ఎమ్మెల్యేకి ఇచ్చినంత ఇస్తే నాకెట్టా, నేను తాడేపల్లిలో కూర్చొని నేను అన్ని విషయాలు మాట్లాడతాను, నువ్వు చేసే తప్పులని చెప్పేసి ఆ నాయకుడు చెప్తున్నాడు. ఆ నాయకత్వం కింద ఏం చేసే ఈ పార్టీ కూడా మన మాజీ మినిస్టర్ వర్యులు కానీ, మన ఉదయగిరి ఇన్ఛార్జి వర్యులు కానీ వీళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలి. అటువంటి పార్టీలో వాళ్ళు అసలు నిజంగా నైతిక విలువలు ఉండేవాళ్ళు వైసీపీ పార్టీలో ఉండలేరని చెప్పి సభాముఖంగా ఈరోజు నేను ఈ స్టేజీ మీద విన్నవిస్తాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఈ రోజు సూపర్ 6 పథకాలు చెప్పినా కూడా ఏ పథకాన్ని కూడా బ్రహ్మాండంగా రాష్ట్రంలో డబ్బు కొరతున్నా కూడా నిధులు సమీకరించుకుంటా బ్రహ్మాండమైన ప్రాజెక్టులు తీసుకొస్తా ఈ రోజు రాష్ట్రాన్ని ఇక గట్టిగా 15 సంవత్సరాలు కానీ ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీకి ఉమ్మడి ప్రభుత్వానికి అధికారం ఇచ్చేస్తే ఈ రాష్ట్రము బ్రహ్మాండంగా కూడా ప్రపంచంలో అన్ని ప్రపంచ దేశాలతో పోటీ పడి హైదరాబాదు బెంగళూరు కంటే కూడా ఈ రోజు మిన్నగా రాష్ట్రం తయారయ్యేదానికి కూటమి ప్రభుత్వం ఉంది. అయ్యా మన జిల్లా మాజీ మంత్రివర్యులు కానీ మన నియోజకవర్గ ఇన్ఛార్జికి కానీ మేము ఒకటే విన్నవిస్తున్నాం, అయ్యా మీ పార్టీలో మీకు కుంభకోణాలు కానీ దోపిడీలు కానీ ల్యాండ్ లాక్కోవటం కానీ పక్కోటిది లాక్కోవటం కానీ అన్నీ మీ పార్టీకి తెలుసు. మా పార్టీ నీతి నిజాయితీ చేసి ఈరోజు లిక్కర్ స్కామ్ లో కూడా అరెస్ట్ అయితే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు కూడా, ఆ ఇన్ఛార్జి కూడా మీ పార్టీ నుంచి వచ్చిన ఆయన, ఆ మూలాలు ఉన్న వ్యక్తి కూడా మా పార్టీలోకి వచ్చి అదే పని చేస్తుంటే ఆయన్ని కూడా ఈరోజు సస్పెండ్ చేసేసి పూర్తిగా ఏకపక్షంగా కూడా లిక్కర్ స్కామ్ మీద దర్యాప్తు చేస్తుంటే లిక్కర్ డాన్లన్నీ కూడా మీ పార్టీలో పెట్టుకొని మీరు మా పార్టీని మా నాయకుడిని విమర్శించడం ఎంతవరకు సభాపని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే కాకర్ల సురేష్ గారు ఈరోజు ఎక్కడున్నా కూడా ఉదయగిరి నియోజకవర్గంలో చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఆయన ప్రతిరోజు ఏదో ఒక గ్రామంలో పెళ్లి కానుకో ఏదో ఒక ప్రోగ్రాం చేస్తా వాళ్ళ కార్యకర్తలు కానీ ఆయన కానీ గ్రామాలలో శాంతి భద్రతలు క్షీణించకుండా మాకు కూడా చెప్పాడు, అయ్యా మీరేమన్నా పనులుంటే మీరందరూ వచ్చి పనులు చేయించుకోండి కానీ అవతల వ్యక్తుల మీద కేసులు పెట్టొద్దు, శాంతి భద్రతలు కాపాడమని చెప్పి మాకు మీరు చెప్పి మాకు చెప్పి మమ్మల్ని అందరినీ కూడా శాంతంగా ఈరోజు నాయకత్వాన్ని అందరినీ కూడా నడిపిస్తున్న నాయకుడి మీద మీరు ఆవాకులు సేవాకులు చేయటం మంచిది కాదని సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.